Prana violet healing విధానాన్ని అనుసరిస్తున్న ఆత్మీయులైన అందరికీ మనము మన శరీరంలోని అవయవాలను, కణాలను ఉత్తేజపరచడానికి రోజు ఉదయము బెడ్ యోగాను అనుసరిస్తున్నాము. అలాగే మన శరీరంలో ఉన్న అవయవాలలో ఏవైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకోవటానికి, వాటిని కూడా ఆరోగ్యంగా ఉంచడానికి ప్రతిరోజు కూడా హీలింగ్ చేసుకుంటూ ఉన్నాము. ఈ మొత్తము ప్రక్రియ ప్రతిరోజు గూగుల్ మీట్ సెషన్లో ఉదయం 6 నుంచి 6:30 వరకు మనందరికీ ఇంగ్లీష్లో అందుబాటులో ఉన్నది. తెలుగు ప్రజల సౌకర్యార్థము ఈ వీడియోను తెలుగులోకి అనువదించి యూట్యూబ్లో పొందుపరుస్తున్నాము. మీకు ప్రతిరోజు సమయం లేకపోయినా కనీసం వారంలో 2-3 సార్లైనా మీ శరీరంలోని అవయవాలను పూర్తిగా హీల్ చేసుకోవాలని, తద్వారా మీరు ఆరోగ్యం పొందాలని మేము ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాము. ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. అందరము వ్యాండ్ ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకుని స్వయంక్షమా ప్రార్థన చదువుదాము. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నత ఆత్మకు, నా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు మరియు అధ్యాపకులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, నా ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. నేను తెలిసి కానీ తెలియక కానీ ఈ జన్మలో మరియు గత జన్మలలో చేసిన అన్ని తప్పులను క్షమించమని భగవంతుని సవినయముగా ప్రార్థించుచున్నాను. నాకు, నా కుటుంబానికి అపకారం చేసిన ప్రతి ఒక్కరిని నేను క్షమించుచున్నాను. దయచేసి నాలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పూర్తిగా తొలగించు. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఇప్పుడు 7th page black magic removal గురించి చదువుదామండి. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతమైన ఆత్మకు, నా ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న అందరి వ్యక్తుల ఉన్నత ఆత్మలకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మమండలికి నేనే తాను. భగవాన్ మమ్ములను ఈ విధముగా కలిపినందులకు నీకు కృతజ్ఞతలు. మా కర్మలను సంతులనం చేసినందుకు కృతజ్ఞతలు. నేను ఈ దివ్య ఆదేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నేను తెలిసి కానీ తెలియక కానీ, ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ మీకు, మీ కుటుంబానికి చేసిన అన్ని తప్పులకు మరియు తీవ్రంగా బాధించినందులకు నన్ను క్షమించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఈ కారణముగా మీరు నా ఎడల మరియు నా కుటుంబం ఎడల హాని చేయవలసి వచ్చింది. అందుకు మేము మరలా క్షమించమని అడుగుతున్నాము. మీరు నాకు నా కుటుంబానికి చేసిన అన్ని తప్పులను నేను క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు మీ కుటుంబానికి భగవంతుని దివ్యకాంతి, ప్రేమ, ఆశీస్సులు లభించుగాక. దయచేసి ప్రశాంతముగా ఉండుము. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. శరీరములోని కణజాలానికి క్షమాప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతమైన ఆత్మకు, నా శరీరము లోపల ఉన్న అన్ని రకాల కణాలకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ నన్ను ఈ విధముగా తయారు చేసినందులకు కృతజ్ఞతలు. కణాలు, మీరు నా అవయవాలను చివరగా నన్ను ఈ విధముగా తయారు చేశారు. మీరే నా ఉనికి. మీలోని ప్రతి కణము నాకు చాలా అవసరము. ఈ కణజాలాన్ని నా శరీరంలో భాగంగా నేను అంగీకరిస్తున్నాను. నా శరీరంలోని సజీవంగా ఉన్న హానికారకాలైన కణాలకు నేను తెలిసి కానీ తెలియక కానీ మీరు రూపుదాల్చడానికి చేసిన అన్ని తప్పులకు నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని ప్రార్థిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు భగవంతుని ప్రేమ, కృప లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండము. భూమాతతో అనుసంధానమై ఉండండి. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
All of you take your wands, please. We're going to bless the wands right now. My wand is the wand of divine fire. My wand is the purity God desires. My wand is the wand of divine fire. My wand is the purity God desires. My wand is the wand of divine fire. My wand is the purity God desires. The connection to my wand is the divine fire. The connection to my wand is the purity God desires. The connection to my wand is the divine fire. My connection to my wand is the purity God desires. The connection to my wand is the connection of divine fire. The connection to my wand is the purity God desires. God, thank you, thank you, thank you, thank you, thank you.
Emotional బాడీపై ఆరా క్లీనింగ్ చేయడం ప్రారంభిద్దాం. అందరూ చెప్పండి, హీలింగ్ వ్యాండ్ ఎంత శక్తి కావాలో అంత శక్తితో పనిచేస్తూ నా ఎమోషనల్ బాడీలో పేరుకుపోయి ఉన్న ప్రతికూల శక్తిని, అన్ని ప్రతికూల ఆలోచన రూపాలను తొలగించు. ఎమోషనల్ బాడీపై ఆరా క్లీనింగ్ చేయండి. హీలింగ్ వ్యాండ్ ఎంత శక్తి కావాలో అంత శక్తితో పనిచేస్తూ నా ఎమోషనల్ బాడీలో ఉన్న ప్రతికూల భావోద్వేగ మరియు నాలోని అన్ని భావాలను కలిగించే ప్రతి ఆలోచన రూపాలను బర్న్ అండ్ బ్లేజ్ చెయ్యి.
మీరు దీన్ని ఒకసారి చేయవచ్చు లేదా మీరు పలుమార్లు చేయవచ్చు. దానిని సరిగ్గా చేసుకునేలా చూసుకోండి. నాకు వస్తున్న మరియు నాలో దాగి ఉన్న భావోద్వేగాలను బర్న్ అండ్ బ్లేస్ చెయ్యి. మీరు దీన్ని బిగ్గరగా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు మీ లోపల చెప్పుకోవచ్చు. నా ఫిజికల్ బాడీ, ఎనర్జీ బాడీ మరియు ఎమోషనల్ బాడీలో ఉన్న ప్రతికూల శక్తిని, నా శరీరంలోని అన్ని భావోద్వేగాలకు కారణమయ్యే ఎంటిటీలను బర్న్ అండ్ బ్లేస్ చెయ్యి. దీనినే ఎమోషనల్ బాడీ ఆరా క్లీనింగ్ అంటాము. అందరూ చెప్పండి, హీలింగ్ వ్యాండ్ ఎంత శక్తి కావాలో అంత శక్తితో పనిచేస్తూ నా ఫిజికల్ బాడీ, ఎనర్జీ బాడీ మరియు మెంటల్ బాడీలో దాగి ఉన్న ప్రతికూల శక్తిని, అన్ని ప్రతికూల ఆలోచన రూపాలను తొలగించు. నాలో పేరుకుపోయి ఉన్న భావోద్వేగాలను కలిగించే ఆలోచనలను బర్న్ అండ్ బ్లేస్ చెయ్యి. అందరూ చెప్పండి, హీలింగ్ వ్యాండ్ నాకు వస్తున్న ప్రతికూల శక్తిని బర్న్ అండ్ బ్లేస్ చేయడానికి నాకు ఎంత దివ్యకాంతి, దివ్య అగ్ని, దివ్యమైన శక్తి కావాలో అంత శక్తి ఇవ్వు. నేను దివ్యాగ్ని యొక్క అంశను. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నా ఆత్మ దివ్యాగ్ని యొక్క ఆత్మ. నా ఆత్మలో దైవం కోరుకునే స్వచ్ఛత ఉంది అని చెప్పండి. నా physical body, energy body, emotional body మరియు మెంటల్ బాడీలో దివ్యాగ్ని నాతోనే ఉండాలి. నా భౌతిక శరీరంలోని ప్రతి అవయవానికి, ఎనర్జీ బాడీకి, నా ఆరాకు వచ్చే అన్ని ప్రతికూల ఆలోచన రూపాలను దూరంగా ఉంచడానికి కావలసినంత శక్తి సమృద్ధిగా లభిస్తుంది. నాలో ఉన్న అన్ని ప్రతికూల భావోద్వేగాలను బర్న్ అండ్ బ్లేస్ చెయ్యి. నా నుండి బయటకు వెళ్ళే అన్ని ప్రతికూల భావోద్వేగాలను బర్న్ అండ్ బ్లేస్ చెయ్యి. నేను ఈ భౌతిక శరీరాన్ని కాదు. నేను ఈ చెడు భావోద్వేగాన్ని కాదు. నేను ఈ చెడు ఆలోచనను కాదు. నేను ఈ చెదిరిన మనసును కాదు. నేను ఆత్మను. భగవంతుడు నాలో ఉన్నాడు. భగవంతుడు నా సృష్టికర్త. నేను భగవంతునితో అనుసంధానమై ఉన్నాను మరియు నేను అందరితో అనుసంధానమై ఉన్నాను. నా శరీరము నా ఆత్మకు నిలయం. నా ఆత్మ యొక్క ఈ ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యమైనది. నాకు సిరి సంపదలు, ఎనర్జీ కావాలి. నాకు శారీరక బలం కావాలి. నాకు శారీరక శక్తి కావాలి. ఈ శరీరాన్ని దృఢంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంచడానికి నాకు కావలసినంత బలం కావాలి. తద్వారా నేను భగవంతుని సాధనంగా మారగలను. భగవాన్ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. నేను దివ్యాగ్ని యొక్క అంశను. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నా ఆత్మ దివ్యాగ్ని యొక్క ఆత్మ. నా ఆత్మలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. భగవాన్ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
క్లియర్ వ్యాండ్ వెనకాల కలర్ వ్యాండ్ పట్టుకోవాలి. ఇప్పుడు మనకు మనం ఆరా క్లీనింగ్ చేసుకోవాలి. మనల్ని మనం ఎదురుగా చూస్తూ కూర్చున్నామని ఊహించుకొని ఆరా క్లీనింగ్ చేసుకోవాలి. హీలింగ్ వ్యాండ్స్ నా ఆరా క్లీనింగ్ చెయ్యి. పైనుంచి కిందకి ఫిజికల్ బాడీ, కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఎనర్జీ బాడీ, మరలా పైనుంచి కిందకి వచ్చేటప్పుడు ఎమోషనల్ బాడీ, కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు మెంటల్ బాడీ, మరలా కిందకి వచ్చేటప్పుడు స్పిరిచువల్ బాడీ. ఈ విధంగా ఆరా క్లీనింగ్ చేసుకోవాలి. ఇడా పింగళ నా ఫిజికల్ బాడీ, ఆజ్ఞాచక్ర, పింగళనాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. ఎనర్జీ బాడీ, ఆజ్ఞాచక్ర, పింగళనాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. ఎమోషనల్ బాడీ, ఆజ్ఞాచక్ర, పింగళనాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. మెంటల్ బాడీ, ఆజ్ఞాచక్ర, పింగళనాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. స్పిరిచువల్ బాడీ, ఆజ్ఞాచక్ర, పింగళనాడి, ఇడానాడి, ఆజ్ఞాచక్ర, సుషుమ్న. బేసిక్ మరియు major chakra healing. Healing wands నా కుడి ఎడమ అరచేతి చక్రాలను, అరికాళ్ల చక్రాలను హీల్ అండ్ కండిషన్ చేయి.
1 2 3 stop. 1 2 3.
Root chakra, lower most chakra.
1 2 3 stop. 1 2 3.
Solar plexus chakra, Manipuraka chakra, Anahata chakra, Swadhisthana chakra.
1 2 3 stop. 1 2 3.
Lower throat chakra, throat chakra, Sahasrara chakra, Ajna chakra.
1 2 3 stop. 1 2 3.
నుదురు చక్ర, బ్యాక్ ఆజ్ఞా చక్ర, ముందు వెనక స్ప్లీన్ చక్రాలు.
1 2 3 stop. 1 2 3.
Minor chakra healing. కుడి ఎడమ కణత చక్రాలు, కుడి ఎడమ దవడ మైనర్ చక్రాలు.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ బుగ్గ చక్రాలు, కుడి ఎడమ భుజం చక్రాలు.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ చంక చక్రాలు, కుడి ఎడమ మణికట్టు చక్రాలు.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ తుంటి చక్రాలు, కుడి ఎడమ మోకాలి చక్రాలు.
1 2 3 stop. 1 2 3.
Glands healing. Pituitary, hypothalamus, thalamus and pineal glands.
1 2 3 stop. 1 2 3.
Thyroid, parathyroid, thymus and spleen glands.
1 2 3 stop. 1 2 3.
Pancreas, liver, కుడి ఎడమ adrenal glands.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ స్తనాలు ఆడవారిలో మగవారిలో.
1 2 3 stop. 1 2 3.
Uterus, endometrium wall, కుడి ఎడమ ఓవరీస్ ఆడవారిలో.
1 2 3 stop. 1 2 3.
Prostate gland and testis మగవారిలో.
1 2 3 stop. 1 2 3.
అవయవాల healing. Brain, neurons, cranial nerves and vagus nerves.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ కళ్ళు, కుడి ఎడమ చెవులు.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ రెటీనా, కుడి ఎడమ కార్నియా.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ ప్యూపిల్స్, కుడి ఎడమ ఆప్టిక్ నర్వ్స్.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ ఇయర్ డ్రమ్స్, కుడి ఎడమ కోక్లియా.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ ఆడిటరీ నర్వ్స్, ముక్కు నోరు చక్రాలు.
1 2 3 stop. 1 2 3.
Epiglottis, vocal cords, bronchi and trachea.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ ఊపిరితిత్తులు, physical heart and emotional heart.
1 2 3 stop. 1 2 3.
First pump, second pump, third pump and fourth pump.
1 2 3 stop. 1 2 3.
Oesophagus, diaphragm, stomach and gall bladder.
1 2 3 stop. 1 2 3.
పెద్ద పేగు, చిన్న పేగు, మూత్రాశయం, రెక్టమ్.
1 2 3 stop. 1 2 3.
కుడి ఎడమ kidneys, adenoid tissues and tonsils.
1 2 3 stop. 1 2 3.
కుడి మరియు ఎడమ కరోనరీ ఆర్టరీల్లోని బ్లాక్స్ను burn away and blaze away and disintegrate చేయవలెను.
1 2 3 stop. 1 2 3.
Spinal cord హీలింగ్లో భాగంగా మనము వ్యాండ్ని C1 నుంచి మొదలుపెట్టి చిన్న చిన్న రౌండ్స్ తిప్పుతూ ప్రతి డిస్క్ కవర్ అయ్యేలాగా టెయిల్ బోన్ వరకు చేయాలి. అలా రౌండ్స్ తిప్పుకుంటూ మళ్ళీ టెయిల్ బోన్ నుంచి పై వరకు C1 వరకు వెళ్ళాలి. ఇది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్పు, వ్యాండ్ని కోడిగుడ్డు ఆకారంలో కుడి చేతి వైపు నుంచి టెయిల్ బోన్ దాకా వచ్చి టెయిల్ బోన్ నుంచి మళ్ళీ ఎడమ చేతి వైపు నుంచి C1 వరకు వెళ్ళాలి. ఇలా 3 రౌండ్స్ చేయాలి. ఇది second step. Third step, C1 నుంచి టేల్ బోన్ వరకు స్ట్రైట్గా, మళ్ళీ టేల్ బోన్ నుంచి C1 వరకు. ఇది థర్డ్ స్టెప్. ఇది మొత్తం చేస్తే స్పైనల్ కార్డ్ హీలింగ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ని హీల్ చేసుకునే విధానము మొదటిది సహస్రారం నుంచి కుడి చేతి వేళ్ల చివరి వరకు, 2 సహస్రారం నుంచి ఎడమ చేతి వేళ్ల చివరి వరకు, 3 సహస్రారం నుంచి కుడికాలి వేళ్ల చివరి వరకు, 4 సహస్రారం నుంచి ఎడమ కాలి వేళ్ల చివరి వరకు, 5 సహస్రారం నుంచి మూలాధార చక్ర వరకు హీల్ చేసుకోవాలి. లింఫటిక్ సిస్టమ్ని హీల్ చేసుకునే విధానము మొదటిది సహస్రారం నుంచి కుడి చేతి వేళ్ల చివరి వరకు, 2 సహస్రారం నుంచి ఎడమ చేతి వేళ్ల చివరి వరకు, 3 సహస్రారం నుంచి కుడికాలి వేళ్ల చివరి వరకు, 4 సహస్రారం నుంచి ఎడమ కాలి వేళ్ల చివరి వరకు, 5 సహస్రారం నుంచి మూలాధార చక్ర వరకు హీల్ చేసుకోవాలి. ఇమ్యూన్ సిస్టమ్ని హీల్ చేసుకునే విధానము మొదటిది సహస్రారం నుంచి కుడి చేతి వేళ్ల చివరి వరకు, 2 సహస్రారం నుంచి ఎడమ చేతి వేళ్ల చివరి వరకు, 3 సహస్రారం నుంచి కుడికాలి వేళ్ల చివరి వరకు, 4 సహస్రారం నుంచి ఎడమ కాలి వేళ్ల చివరి వరకు, 5 సహస్రారం నుంచి మూలాధార చక్ర వరకు హీల్ చేసుకోవాలి. మన అస్థిపంజర వ్యవస్థను హీల్ చేసుకునే విధానం మొదటిది సహస్రారం నుంచి కుడి చేతి వేళ్ల చివరి వరకు, 2 సహస్రారం నుంచి ఎడమ చేతి వేళ్ల చివరి వరకు, 3 సహస్రారం నుంచి కుడికాలి వేళ్ల చివరి వరకు, 4 సహస్రారం నుంచి ఎడమ కాలి వేళ్ల చివరి వరకు, 5 సహస్రారం నుంచి మూలాధార చక్ర వరకు హీల్ చేసుకోవాలి.
Now the spleen chakra. Take the wand now. Say, healing wand, heal and condition and energize the spleen chakra. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.